Prathipadu నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన tdp అభ్యర్థి వరపుల రాజాపై నాలుగు వేల ఆరు వందల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. బీసీ, కాపు సామాజిక వర్గ ఓట్లు ఇక్కడ కీలకం కానున్నాయి. tdp నుంచి వరపుల సత్యప్రభ పోటీ చేయబోతున్నారు. ఎమ్మెల్యే పనితీరు సరిగా లేకపోవడం, నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకురాలేకపోవడం, పథకాలు తప్పితే అభివృద్ధి లేదనే ఫీలింగ్ ఇక్కడ జనాల్లో బలంగా ఉంది. tdp కి ఇక్కడ సానుభూతి ఉంది. పైగా సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కు ఈసారి వైసీపీ టికెట్ దక్కదనే ప్రచారం నేపథ్యంలో ఆ పార్టీలో గందరగోళం నెలకొంది. ప్రస్తుత సమీకరణాలు, రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో prathipadu లో tdp గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. tdp కి జనసేన కలవడం ఆ పార్టీకి మరో ప్లస్ పాయింట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.